ఏపీలో దివ్యాంగులకైతే గుడ్ అప్డేట్ అండి. సదరం స్లాట్ బుకింగ్లకు పునఃప్రారంభం అయ్యాయి. ఎప్పటి నుంచి ఏమిటి అనేది ఒక అప్డేట్ ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల కోసం సదరం స్లాట్ బుకింగ్ కేంద్రాలను ఈ నెల 14 నుంచి పునఃప్రారంభం కాబోతా ఉన్నాయి. గత సెప్టెంబర్ నుంచి సాంకేతిక కారణాలతో నిలిచిపోయిన ఈ ప్రక్రియను ప్రభుత్వం తిరిగి ప్రారంభించేందుకు నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే వెయిటింగ్ లిస్టులో ఉన్న సుమారు 10,000 మందికి ముందుగా స్లాట్లు అయితే కేటాయించారు. తర్వాత కొత్త దరఖాస్తుదారులకు అవకాశం ఇవ్వబోతా ఉన్నారు. ఏదేమైనా ఈ యొక్క దివ్యాంగుల కోసం సదరం స్లాట్ బుకింగ్లు త్వరితగతిన ప్రారంభం చేసి తొందరగా వారికి మేలు జరిగేలా చేయాలనే ప్రభుత్వం లక్ష్యంతో ఉందని చెప్పారండి. మొత్తానికైతే ఈ నెల 14 నుంచి పునఃప్రారంభమయ్యాయి. లిస్టులో ఉన్నవారు వెళ్ళి వాళ్ళ స్లాట్ని నీట్గా చెక్ చేసుకోవచ్చు.